Hi hello, Star News Telugu channel కి welcome. Anakapalli జిల్లాలో ఎక్స్ప్రెస్ రైలులో అగ్ని ప్రమాదం జరిగింది. ఆదివారం అర్ధరాత్రి దాటిన తర్వాత సుమారుగా ఒకటిన్నర గంటల సమయంలో దువ్వాడ మీదుగా ఎర్నాకుళం వెళ్తున్న టాటా ఎర్నాకుల్ ఒకటి ఎనిమిది ఒకటి ఎనిమిది తొమ్మిది ఎక్స్ప్రెస్ రైలులో మంటలైతే చెలరేగాయి. ఎక్స్ప్రెస్ లో ప్యాంట్రీ కార్ పక్కనే ఉన్న B one M M two A C బోగీలలో మంటలైతే అంటుకున్నాయి. ఆ వెంటనే లోకో పైలట్లు ఈ విషయాన్ని గుర్తించి ఎలమంచిలి సమీపంలోని ఒక పాయింట్ దగ్గర ఎక్స్ప్రెస్ రైలును నిలిపివేశారు. వెంటనే అగ్నిమాపక సిబ్బంది సమాచారం ఇచ్చారు. కానీ వాళ్ళు వచ్చే లోపే రెండు బోగీలు పూర్తిగా కాలిపోయాయి. రైలు బోగీలో మంటలు చెలరేగడంతో ప్రయాణికులు భయంతో బోగీల నుంచి బయటకు వచ్చి స్టేషన్లోకి అయితే పరుగులు తీశారు. దట్టమైన పొగతో అక్కడ ఏం జరుగుతుందో కూడా తెలియలేదు. ఈ టాటా ఎర్నాకుళం ఎక్స్ప్రెస్ రైలు అనకాపల్లికి నాలుగు గంటల ఆలస్యంగా చేరుకుంది. నర్సంగవల్లి వద్ద బి వన్ ఏసీ బోగి బ్రేకులు పట్టేయడంతో మంటలైతే వ్యాపించినట్టుగా అధికారులు అయితే తెలిపారు. అయితే అగ్నిమాపక సిబ్బంది అనకాపల్లి, యలమంచిలి, నక్కపల్లి నుంచి వచ్చారు. వెంటనే ఘటనా స్థలానికి చేరుకుని మంటలను కూడా అదుపులోకి అయితే తెచ్చారు. ఈ ఘటన గురించి సమాచారం అందుకున్న రైల్వే ఉన్నతాధికారులు సంఘటనా స్థలానికి చేరుకుని పరిస్థితిని కూడా సమీక్షించారు. ప్రమాదంలో రెండు బోగీల్లోని ప్రయాణికుల సామాగ్రి మొత్తం కాలిపోయింది. వెంటనే అంబులెన్స్ కూడా రప్పించారు. దాదాపుగా రెండు వేల మంది ప్రయాణికులు కూడా స్టేషన్లోనే ఉండిపోయారు. అర్ధరాత్రి దాటిన తర్వాత రైల్వే అధికారులు కాలిపోయిన రెండు బోగీలను కూడా తొలగించారు. ఇక మిగిలిన బోగీల్లో ప్రయాణికులను కూడా సర్దుబాటు చేసి రైలును ముందుకు పంపేందుకు కూడా ఏర్పాట్లు అయితే చేశారు. ఇక ఈ ఘటనలో మంటలు అదుపులోకి వచ్చినప్పటికీ కూడా ఒక వ్యక్తి మంటల్లో సజీవ దహనం అయినట్టుగా కూడా పోలీసులు అయితే గుర్తించారు. అయితే మృతుడి వివరాలు ఇంకా కూడా తెలియాల్సి ఉంది. మరి రాత్రిపూట అనకాపల్లి సమీపంలో ఒక రైలులో రెండు బోగీలు అగ్ని ప్రమాదానికి అయితే గురయ్యాయి. ఇక ఈ ఘటనలో ఒక ప్రయాణికుడు సజీవ దహనం కూడా అయ్యాడు. మరి ఈ అగ్ని ఈ అగ్ని ప్రమాదం కారణంగా విశాఖ విజయవాడ మార్గంలో రైళ్ల రాకపోకలను కూడా నిలిపివేశారు. ఈ ఘటన కలకలం రేపింది. ప్రయాణికులంతా కూడా సురక్షితంగా ఉండటంతో రైల్వే అధికారులు కూడా ఊపిరి పీల్చుకున్నారు. రైలు అగ్ని ప్రమాదం పైన రైల్వే అధికారులు విచారణ కూడా చేపట్టారు. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన Star News Telugu ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.